भाइयों बहनों, तेलंगाना के चुनाव में राहुल बाबा ने वादा किया था किसानों का 2 लाख तक का कर्ज माफ करेंगे, माफ नहीं किया।
మిత్రులారా, తెలంగాణ ఎన్నికల్లో రాహుల్ బాబా రైతులకు సంబంధించిన 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఆ రుణమాఫీ ఇప్పటి వరకు జరగలేదు.
किसानों को हर साल 15,000 देने का वादा किया था, वो पूरा नहीं किया।
రైతులకు ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
किसान मजदूर को 12,000 रुपया सालाना देने का वादा किया था, वो पूरा नहीं किया।
రైతు కూలీలకు 12,000 రూపాయలు ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
चावल और गेहूं पर 500 रुपया अधिक बोनस देने का वादा किया था, वो पूरा नहीं किया।
వరి అదేవిధంగా గోధుమల పైన 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. ఆ వాగ్దానాన్ని కూడా పూర్తి చేయలేదు.
स्टूडेंट्स को 5 लाख तक का लोन विदाउट गारंटी देने का वादा किया था, पूरा नहीं किया।
రైతులకు 5 లక్షలు ఎటువంటి గ్యారంటీ లేకుండా లోన్ ఇస్తామని ప్రకటించారు. అది కూడా ఇప్పటి వరకు పూర్తి కాలేదు, అమలు కాలేదు.
कॉलेज जाने वाली बच्चियों को, लड़कियों को स्कूटी देने का वादा किया था, वो पूरा नहीं किया।
కాలేజీకి వెళ్లే అమ్మాయిలకు స్కూటీని ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
हर तहसील में एक इंटरनेशनल स्कूल बनाने का वादा किया था, वो पूरा नहीं किया।
ప్రతి తాలూకాలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ని ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
भाइयों बहनों, एक कांग्रेस जो वादे करती है वो पूरा नहीं करती है।
మిత్రులారా, కాంగ్రెస్ ఏ వాగ్దానాలనైతే చేస్తుందో వాటిని ఎప్పటికీ అమలు చేయదు.
और मोदी जी जो कहते हैं वो करते हैं।
మోదీజీ దేన్నైతే చెప్తారో దాన్ని తప్పనిసరిగా చేసి చూపిస్తారు.